హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం ఒక నంబర్ గేమ్ ఆడదామా? ఇక్కడ చూడండి, నేను కొన్ని రాళ్ళు ఇక్కడ పెట్టాను కదా, ఇవి 20. ఎన్ని ఉన్నాయి?
20.
ఇక్కడ ఒక ఖాళీ సర్కిల్ ఉంది కదా. చూడండి, బోర్డు మీద నేను ఒక టేబుల్ గీసాను కదా, ఇన్ అవుట్. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక ఇవి ఉన్నాయి కదా స్టోన్స్, వీటిని ఇందులో వేయాలి.
Okay
ఓకేనా?
okay
ఖాళీగా ఉన్న సర్కిల్లో వేయాలి.
okay.
వేసినప్పుడు ఇన్లో ఎన్ని పడినాయి, బయట ఎన్ని ఉన్నాయి చూసి బోర్డు మీద రాయాలి. చేస్తారా? ఫస్ట్ అన్విత్ నువ్వు చేయి. ఓకే, అలా ఉంచేయాలి, ఇంకా ముట్టుకోకూడదు. వెయ్యి. Very good. అది అవుట్ సైడ్ పడినట్టు. ఓకేనా?
అన్ని
తనని వేయనివ్వండి, మరి పక్కకు జరగండి, ప్లేస్ ఇవ్వండి, ప్లేస్ ఇవ్వండి. Very good, very good, very good. Okay, Lahari సరిగ్గా ఉండమ్మా, ఏం పర్వాలేదు, లోపల పడినా పర్వాలేదు, బయట పడినా పర్వాలేదు. Very good, well done. ఇప్పుడు చూడు, ఇన్సైడ్ ఎన్ని ఉన్నాయి, అవుట్ సైడ్ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయి.
1 2 3 4 5 6 7.
ఓకే, 7 వెయ్యి. ఎక్కడ వేస్తావు? అది. Very good. Inside ఎన్ని ఉన్నాయి?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
Very good. 13 + 7 ఎంత? 13 + 7
13 + 7
ఎంత?
20.
Very good, 20.
20.
Ready, start. అక్కడికి వెళ్ళి వెళ్ళి, పర్వాలేదు, వాడి పక్కకి వెళ్ళి చూడండి. ఇంట్రెస్టింగ్గా ఉందా?
4 5 6 7,
అబ్బా, పడలేదు.
7, 7, 8,
మా వెనకేస్తున్నాయి. ఇది
ఏం పర్వాలేదు.
9,
ఓకే, కొన్ని ఇన్సైడ్ ఉన్నాయి, కొన్ని అవుట్ సైడ్ ఉన్నాయి కదా. Very good. ఇప్పుడు కౌంట్ చేయమ్మా, ఇన్సైడ్ ఎన్ని ఉన్నాయి చూడు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
రాయ్ బోర్డు మీద.
10, 10,
ఇక్కడ
10. ఇప్పుడు గెస్ చేయి, 20లో 10 రాసేసావు కదా, అవుట్ సైడ్ ఎన్ని ఉండొచ్చు?
1, 2, 3, 4, 5, 6, 7, 8,
9,
9,
9,
10 రాసే.
10 plus 20.
10 + 10 ఎంత?
100.
10 + 10,
100.
10 + 10. కొంచెం ఆలోచించు.
20.
10 + 10 ఎంత?
20.
20. Very good.
ఇది స్టోన్ కాదు, రాయ.
రాయ రాయ
రాయి రాయి.
ఇక్కడ రాయ ఇక్కడ.
Very good. ఇప్పుడు కౌంట్ చేయి.
రెండు మిస్.
ఇన్సైడ్ ఎన్ని ఉన్నాయి, అవుట్ సైడ్ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 20.
రెండు.
17 రాయి. ఇన్సైడ్లో రాయి 17.
మాకన్నా ఎక్కువ పడి.
1, 2, నేను ఎక్కువ
బయట లోనికి.
నువ్వు
ఓకే, ఇప్పుడు 20లో 17 రాసేసావు కదా, మరి ఇంకా ఎన్ని ఉంటాయి బయట?
నేను అన్ని దాంట్లోనే వేసా.
1, 2, 3.
Very good. 3 రాసేయ్.
చేతులు.
చెప్పండి పిల్లలు. అద్విత్, 17 + 3 ఎంత?
20. 20.
Very good. ఇప్పుడు ఇన్సైడ్ కౌంట్ చేద్దాం. ఇది అవుట్ సైడ్, ఇన్సైడ్ 9. ఇప్పుడు అవుట్ సైడ్ తప్పు 11. 11 + 9 ఎంత?
11,
Very good, very good. ఇప్పుడు మీకు